హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో నిజంగా ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత, ఎస్పెషలీ నామినేషన్స్ ఆ ప్రాసెస్ చూసిన తర్వాత BiggBoss మీద కొద్దిగా రెస్పెక్ట్ పెరిగింది. ఎందుకంటే ఇక్కడ జరిగిన విషయం ఏంటి, సంజన కోసం వాడకుండా ఆ పవరస్త్రాన్ని ఓవరాల్గా అసలు ఎలిమినేషన్ లేకుండా చేసిన దానికి ఒకందుకు బాధగా ఉన్నా, అంటే ఎలిమినేషన్ నో ఎలిమినేషన్ దానికి పవరస్త్రాన్ని ఉపయోగించమండం బాగాలేకపోయినా సంజన కోసం మాత్రం త్యాగం చేశాడని నింద మళ్ళీ ఆమె మీద వేయకుండా జస్ట్ ఓవరాల్గా నో నామినేషన్ కోసం ఉపయోగించమండం ఓకే అనిపించింది. లేదు సంజన కోసం నిజంగా ఇది కానీ ఉపయోగించుంటే మళ్ళీ ఆమె ట్రామాలోకి అయితే వెళ్ళిపోయింది, అయ్యో ఏంట్రా నా పరిస్థితి అని. కానీ క్లియర్గా ఆడియన్స్ వల్ల కాదు, సో ఆడియన్స్ వల్ల ఎలిమినేట్ అయిపోయింది దివ్య అని చూపించిన దానికి మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్తున్నా. కానీ ఇదంతా BiggBoss ప్లానే, దివ్యాని ఉంచాలనే ఈ ప్లాన్ వేశాడు. లేదంటే తనూజ గురించి అక్కడ చెప్పాడు కానీ నాగార్జున గారు, సో తనూజాకి ఇద్దరిని ఎలిమినేషన్ అంటే ఆ రోజు దివ్యాని అలాగే గౌరవ్ని ఇద్దరిని ఎలిమినేషన్ చేసేసిన తర్వాత నువ్వు ఎవరికి వాడుతావు అని అడిగాడు అక్కడ పవరస్త్రాన్ని. ఇప్పుడు ఆబ్వియస్గా జనాల వల్ల ఒకరు ఎలిమినేట్ అయిపోయారని తెలిసిన తర్వాత ఇంకొకరికి వాడితే పక్కన వాళ్ళకి అన్యాయం చేసినట్టుంటుంది. అది కూడా కాక తెలిసి తెలిసి ఇలాంటి తప్పు చేస్తే జనాలు కూడా మెచ్చుకోరు కదా, అది వేరు. కానీ ఈ అబ్బాయికి ముందుగానే చెప్పారు, ఎవరికైనా కావచ్చు అది. నాకు తెలిసి తను నిజంగానే దివ్యాన్ని కూడా ఉంచాలనుకున్నాడో లేకపోతే సంజన కోసం ఆలోచించాడో ఇదంతా మనకు తెలియదు. కాకపోతే తను అనవసరంగా పవరస్త్రాన్ని ఊరికే ఎందుకు ఉపయోగించకుండా ఆడ పడేయడం, ఇది ఈ రోజుతో అయిపోద్ది కదా అని చెప్పేసి సరే ఒక అవకాశం అయితే ఇచ్చాడు. ఇది మంచిగా తీసుకునే వాళ్ళు ఉంటారు, చెడుగా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఇమ్మాన్యుయల్ని మళ్ళీ చెడ్డగా చూపించడం కోసం నువ్వెందుకు ఒక కాంపిటీటర్ పోయిండేవాళ్ళు కదా, నువ్వెందుకు ఉపయోగించడం మళ్ళీ ఆయన అడిగితే ఆయన ఏం చేస్తాడు? ఇక తీసుకున్న డెసిషన్ అనవసరంగా పోతుంది. ఒకరికి ఒక లైఫ్ అంటే ఒక వీక్ ఇచ్చినట్టే కదా, మేబీ ఆ వీక్లో ఏమైనా మారచ్చు కదా అని తను ఆలోచించడం కూడా తప్పేమీ కాదు కదా. స్వార్థంగా అయితే ఆలోచించలేదు, తనకేం ఉపయోగపడదు కదా, వేరే వాళ్ళకైనా ఉపయోగపడుతుందని. ఓకే, ఇదైతే బాగానే నచ్చింది. ఇక అందరూ వచ్చి చక్కగా ఇన్పుట్స్ అయితే ఇచ్చేశారు కదా. ఈ విషయంలో కూడా నిజంగా అందరు హౌస్మేట్స్ వచ్చి, అంటే హౌస్మేట్స్ పేరెంట్స్ కానీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి చాలా మంచి ఇన్పుట్స్ అయితే ఇచ్చారు. కాకపోతే ఇక్కడ తనూజ గారికి హరిత గారు అలాగే సాయి వచ్చారు కదా, ఇది కొద్దిగా లెంతీగా కొద్దిగా కొద్దిగా డ్రామాని అనిపించింది. మళ్ళీ డ్రామా అంటే ఎమోషన్స్ని నేను డ్రామా అనట్లేదు, కాకపోతే చాలా లెంతీగా ఈ ముద్ద మందారం గురించి వాటన్నిటి గురించి అవన్నీ అవసరం లేదు. ఎందుకంటే తను చక్కగానే ఆడుకుంటుందో డ్రామానో లేకపోతే ఏదో సింపతియో ఏదో ఒకటి తనదైన స్టైల్లో చేసుకుంటూ పోతుంది. మరీ ఎక్కువగా చెప్పేసినట్టు, మరీ ఎక్కువగా ఏడ్చేసినట్టు, ఎక్కువ లెంత్ అయిపోయినట్టు అనిపించింది. సరే, ఏది ఏమైనా మనం ఏమీ చేయలేము, ఎవరినైనా కానీ ఎవరి ఆట వాళ్ళు ఆడుకుంటూ వెళ్తుంటే మంచిది. కాకపోతే ఇక్కడ మీ నాన్న నువ్వు ముద్దు ముద్దుగా నాన్న నాన్న అని తిరగడం చాలా బాగుందని పవన్ సాయి చెప్పేసరికి చూసారా ఎపిసోడ్ అయిపోయిన తర్వాత లైవ్లో మళ్ళీ స్టార్ట్ చేసింది. ఇమాన్యుయల్ మా నాన్న నేను ఎలా పిలిచేదాన్ని స్టార్టింగ్లో అలా పిలువు పిలువు, నేను నాన్న నాన్న అనేదాన్ని కదా అలా చెయ్యి అని చెప్పి ఇమాన్యుయల్కి చెప్తూ వచ్చింది. ఇవన్నీ మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఆ భరణి గారిని లాక్కోరావడం తప్పితే ఇంకేమీ ఉండదు. ఈ అమ్మాయికి ప్లస్ అవుతాయేమో కానీ ఆయనకి మళ్ళీ మైనస్ అవుతాయేమో అన్నట్టుగా అనిపించింది నాకైతే. ఓకే, ఏది ఏమైనప్పటికీ ఎవరి ఆట వాళ్ళది. ఇక నెక్స్ట్ సుమన్ శెట్టి గారికి చెప్పారు వాళ్ళ పిల్లలు వచ్చేసి ఎవరిని నమ్మొద్దు నానా అని. నిజంగా ఈయన్ని మీరు ఏమన్నా అనుకోను కానీ ఈయన గేమ్ తక్కువే కానీ ఓటింగ్ మాత్రం బాగా పడుతుంది. ఈయన డెసిషన్ ఎక్కడ తీసుకోవాలో తెలీదు, అసలు గేమ్ కూడా కొన్నిసార్లు అర్థమే కాదు ఈయనకి. కాకపోతే ఏదో జస్ట్ ఎవరైనా చెప్తే మాత్రం వెళ్ళిపోతూ ఉంటాడు గేమ్లోకి, అంతేకాని ఈయన ఓన్ డెసిషన్ తీసుకోలేని పరిస్థితి. రేపు నామినేషన్స్లో కూడా అక్కడ డ్రాప్ బాక్స్లో ఒకటి ఏమని చెప్తే అక్కడ సంజనా గారి పేరు ఏదో రాశాడు. ఈయనకి నిన్న గేమ్లో కెప్టెన్సీ పోవడానికి కొద్దిగా కారణమైంది కూడా తనూజనే కదా, ఆ విషయం కూడా ఈయన గ్రహించలేడు అనమాట. ఎవరైనా ఆయనకి చెప్తే దాన్ని బట్టి చేస్తాడు, అంతేకాని ఏదో ఒక నామినేషన్ ఎవరో ఒకరి మీద వేసేసేయాలి, ఊరికే చీటీ రాసి వేసేసేయడమే కదా అని చెప్పి ఆయనకి ఎవరిష్టం లేకపోతే వాళ్ళ పేరు రాసేస్తుంటాడు కొన్నిసార్లు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సంజనా గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం చాలా బాగా చెప్పాడు. ఆయన మాత్రం నిజంగా గేమ్ మార్చింది ఈవిడే, అందరికీ తెలుసు ఆ విషయం. కానీ ఈ మధ్య కాలంలో ఆమె గేమ్ అయితే తగ్గింది. ఆ విషయం చాలా క్లియర్గా చెప్పారు వాళ్ళ అమ్మగారు. అలాగే వాళ్ళ రిలేటివ్ ఒక అతను వచ్చాడు కదా, నిజంగా సూపర్ అనిపించింది. ఆయన మాట్లాడిన ప్రతి మాట కూడా కరెక్టే. ఎందుకంటే ఈమె వచ్చింది ఇండివిజువల్గానే, సో ఎవరో హెల్ప్ చేయలేదు అని చెప్పి బాధపడకుండా ఈమె ఆట ఈమె ఆడుకుంటూనే ఉండాలి. కానీ ఈమె ఆట ఆడుతుంది కానీ కొన్నిసార్లు ఏంటంటే ఎవరూ హెల్ప్ చేయలేదని చాలా బాధపడుతూ కూర్చుంటుంది కదా, అది వాళ్ళు చెప్పింది నిజమే. ఎన్నో ఫైట్స్ చేసుకొని ఈ లెవెల్ దాకా ఆమె వచ్చిందంటే చిన్న పిల్లల్ని వదిలిపెట్టేసి మరీ ఆమె ఇన్ని రోజులు ఇక్కడ ఉందంటే నిజంగానే ఈమెకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు చాలామంది కూడా అసలు ఈ సీజన్ హిట్ అవ్వడానికి అలాగే ఈ గేమ్ మీద ఇంట్రెస్ట్ కలగడానికి స్టార్టింగ్లో ఈమె వల్లే స్టార్ట్ చేసింది. ఆ గుడ్లు అనేది నిజంగా సీజన్ 9 అనగానే ప్రతి ఒక్కరికి ఈ గుడ్లు టాపిక్ ఖచ్చితంగా గుర్తొస్తుంది. దాంతోపాటు సంజన గారు ఖచ్చితంగా గుర్తొస్తారు. అలాంటి ఇంపాక్ట్ని క్రియేట్ చేసిన ఆవిడ ఈ మధ్య కాలంలో ఏంటంటే ఆమె ఏదన్నా మాట్లాడితే అందరూ ఆమె కోపగించుకోవడం కానివ్వండి, ఆమె కొద్దిగా లో అయితే అయిపోయింది నిజంగానే. ప్రతి ఒక్క ఈ త్యాగాలు చేసి ఈమెని మాట్లాడనీయకుండా చేయడము ఇదంతటి వల్ల ఆమె కొద్దిగా డౌన్ అయింది. ఇక్కడి నుంచైనా మళ్ళీ ప్యాకప్ అన్నట్టుగా ఇదంతా పక్కన పెట్టేసి మళ్ళీ గేమ్ని కానీ రీస్టార్ట్ చేస్తే నిజంగా సూపర్గా టాప్ 5 నుంచి 2-3 దాకా వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. అలానే మరీ మారిపోతుందని నేను చెప్పను, బట్ టాప్ 5లో కంపల్సరీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని సాక్రిఫైసెస్ చేసి ఫ్యామిలీని వదిలిపెట్టి చిన్నపిల్లల్ని వదిలిపెట్టి వచ్చిన దానికి ఏదో ఒకటి సాధించాలని వచ్చింది కాబట్టి సాధించి వెళితే బాగుంటుందని నా ఉద్దేశం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి డేమాన్ పవన్కి కూడా చాలా బాగా చెప్పారండి. వాళ్ళ ఫాదర్ కానీ వచ్చిన ఫ్రెండ్ కానీ నిజంగా నీ ఆట నువ్వు ఆడు, నిన్ను అందరూ తీసేస్తున్నారని బాధపడకు, అందరూ నీకు భయపడుతున్నారు కదా, నీ గేమ్ నువ్వు ఆడితే నిజంగా బాగుంటుంది. వేరే వాళ్ళ కోసం సాక్రిఫైజులు కానీ వాళ్ళ కోసం బాధపడడం, వాళ్ళ కోసం వేడవడం ఇవన్నీ మానేసే నీ గేమ్ నువ్వు చూపించు, నీ గేమ్ నువ్వు ఆడు, ఆపర్చునిటీస్ నువ్వు తీసుకొచ్చుకో, అంతేకాని వేరే వాళ్ళ కోసం ఏమీ చెయ్యొద్దు అని చెప్పి నిజంగా చాలా బాగా చెప్పారు. వాళ్ళ నాన్నగారు కూడా మాటలు రాకపోయినప్పటికీ చాలా ట్రై చేసి మాట్లాడి, నేనేమి నాకు చాలా బాగుంది నాన్న, నేను నా సంగతి చూసుకుంటాను, నీ ఆట నువ్వు ఆడుకో, నీ గేమ్ని నువ్వు గెలవాలి కంపల్సరీ అన్నట్టుగా ఆయన కూడా చాలా బాగా చెప్తాడు. నిజంగా ఇవన్నీ చూస్తున్నప్పుడు కామన్ మ్యాన్స్ ఎవరు అయితే వచ్చారో ఈ యొక్క సీజన్లోకి వాళ్ళ ఫాదర్స్ కానీ వాళ్ళ మదర్స్ కానీ నిజంగా వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. అలాగే వాళ్ళు కూడా ఎంతో పుణ్యం చేసుకున్నారని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ పిల్లల వల్ల ఆ స్టేజ్ మీదకి వాళ్ళు ఎక్కగలిగారు కదా. సో కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ పక్కన డిస్ట్రాక్షన్స్ అన్నీ, డేమాన్ కూడా డిస్ట్రాక్షన్ ఎక్కువైపోయింది. చూడండి, వచ్చిన వాళ్ళంతా రీతుని పొగుడుతున్నారు కానీ డేమాన్ని నీ గేమ్ ఎక్కడో మిస్ అవుతున్నావు నువ్వు, సో ఛాన్సెస్ని నువ్వు వేరే వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేస్తున్నారు అంటున్నారు. కానీ ఇక్కడ రీతు తెలివిగా డేమాన్ని కొన్నిసార్లు బాగా ఉపయోగించుకొని, అంటే ఉపయోగం మీన్స్ ఆటలో ఉపయోగించుకొని తనని తోసేసి ఈ అమ్మాయి మాత్రం బాగానే ఆడుకుంటూ వెళ్తుంది. అదే ఫస్ట్ నుంచి అందరూ చెప్తూ వస్తుంది, డేమాన్ నువ్వు ఎక్కడో నువ్వు కాన్ఫిడెన్స్ని కానీ నీ గేమ్ని కోల్పోతున్నావు, ఆ అమ్మాయి బాగానే ఆడుకుంటుంది, మంచి పేరు వస్తుంది, అన్నిట్లో అమ్మాయి ఫస్ట్ ఉంది, కానీ నువ్వు వెనకాలకి వెళ్ళిపోతున్నావు కదా అని చెప్తుంది. ఇందుకే ఎవరైనా కానీ గ్రహించుకొని వెళితే ముందుకి కొనసాగుతారు ఆటలో. నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్ తనూజ గారి గురించి కూడా కొన్ని విషయాలు వాళ్ళు చెప్పినవి అగ్రీ చేయొచ్చు. సో నిజంగానే ఆ అమ్మాయి కూడా కష్టపడైతే ఆడుతుంది, ఓకే. కాకపోతే వీళ్ళు వచ్చిన వాళ్ళు మరీ ఓవర్గా ఏంటంటే నీలో ఏ తప్పు లేదమ్మా, నువ్వేం మార్చుకోబోలేదు, నువ్వు ఫస్ట్ నుంచి ఎలా ఉన్నావో అలా అని చెప్పకుండా కొన్ని విషయాల గురించి జాగ్రత్తగా ఉండు, ఎక్కువ ఏది యూజ్ చేయొద్దు వర్డ్స్, ఏడవకుండా నువ్వు నీకు నువ్వే ఇండివిజువల్గా ఆడు, ఎవరిని ఎక్కువ సపోర్ట్ అడవకు, ఇట్లాంటి కొన్ని విషయాలు చెప్పుంటే బాగుండేది. ఇంకా ఆల్రెడీ ఆమెకి ఓట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నువ్వు ఎలా ఉన్నా టాప్లో ఉంటావని వాళ్ళ ధీమా కూడా అయిండొచ్చు. ఇక వీళ్ళు కూడా సంజన గారి గురించి చాలా బాగా చెప్పాడు. కానీ ఆ చెప్తున్న టైంలో ఈ హరిత గారు మళ్ళీ మధ్యలో వచ్చేసి ఆమె చెప్తుంటుంది కదా, అదొక్కటి నాకైతే నచ్చలేదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.